సంవత్సరాల తరబడి కొండలను పిండి చేస్తూ దోచుకుంటున్న మట్టి మాఫియా ఆగడాలపై సమగ్ర కథనం వివరాలు అందించేందుకు pbtv టీం మీ ముందుకు. పూర్తి విశ్లేషణ చీఫ్ ఎడిటర్ రామ్మోహన్ రెడ్డి గారు అందిస్తారు.
Welcome to P B T V. Vijayawada ప్రధాన కేంద్రానికి దగ్గరగా ఉన్న గన్నవరం ప్రాంతంలో మట్టి మాఫియా ఆగడాలు విపరీతమయ్యాయి. గన్నవరం మండలం సూరంపల్లి గ్రామ గ్రామ సమీపాన ప్రభుత్వ పొలాలలో మట్టి మాఫియా విచ్చలవిడిగా మట్టిని తరలిస్తూ లక్షల కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. రాత్రి వేళల్లో ప్రొక్లైన్లతో ట్రాక్టర్ ద్వారా మట్టిని తరలిస్తూ పట్టుబడితే ప్రభుత్వ అనుమతుల మేరకు అని చెప్పుకుంటూ, ప్రభుత్వానికి అవసరమయ్యే పనుల కోసం ఈ మట్టిని ఉపయోగిస్తున్నామని చెప్పుకుంటూ పబ్బం గడుపుతూ అటు అధికారులకు సంబంధిత శాఖలకన్నిటికీ కూడా మామూళ్ళ మత్తుల్లో దింపు నింపుతూ మట్టి ఆగడాలను కొనసాగిస్తున్నారు. యథేచ్ఛగా ఈ నగరానికి దగ్గరగా సూరంపల్లి సమీపాన పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతానికి అనుగుణంగా బంగారంగా పిలువబడుతున్న ఈ మట్టిని అమ్ముకుంటూ లక్షలు దండుకుంటున్నారు. ప్రభుత్వ అధికారులు మాఫియా ఇచ్చే మామూళ్లకు అలవాటు పడి యథేచ్ఛగా జరుగుతున్న అక్రమ తవ్వకాలను ఆపకుండా నిద్రావస్థలో ఉన్నట్లు చెప్పక తప్పడం లేదు. ఇంత పబ్లిక్గా ఇలాంటి ప్రభుత్వ స్థలాలను విలువైన మట్టిని తరలిస్తుంటే అధికారులకు తెలియదా అంటే, జాతీయ రహదారికి అనుసంధానంగా ఉన్న దగ్గరలోని నూజివీడు, నున్న జాతీయ రహదారికి గన్నవరం జాతీయ రహదారికి దగ్గరగా ఉన్న ప్రాంతంలోని జరుగుతుంది.
ఇక్కడ నుంచి మట్టి ట్రాక్టర్ కానీ మట్టితో తరలించే టిప్పర్లు ఏదైనా రోడ్డు ఎక్కితే అది జాతీయ రహదారి వెంబడి ప్రయాణించవలసి ఉంటుంది. నిత్యం వందలాది మంది అధికారులు మండల విఆర్ఓ నుంచి తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్, ఆపై ప్రజాప్రతినిధులు తిరిగేటువంటి ఈ ప్రదేశంలో ఈ మట్టి మాఫియా ఆగడాలకు కళ్ళెదుటే సాక్ష్యాలుగా నిలుస్తున్న ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం శోచనీయం. ఇదంతా అధికారులకు తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అంటే అది అయోమయమే. ఒకరు ప్రజలు కూడా అనేక రకంగా ప్రశ్నిస్తున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వ అధికారులు పట్టించుకోవడం లేదనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోట్ల రూపాయల విలువైన స్థలాలను ఇలా అన్యాక్రాంతం చేసి తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటుంటే ప్రజలు చూసి అవాక్కవుతున్నారు. అధికార పార్టీ నాయకుల అండదండలతో పాటు ప్రతిపక్ష పార్టీలు కూడా సహకరిస్తున్నాయన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. లేని పక్షంలో ఇంత పట్టపగలు నుంచి రాత్రి పగలు తేడా లేకుండా మట్టిని తరలిస్తూ తమ స్వార్థ ప్రయోజనాల కోసం అమ్ముకొని కాసుల కోసం కకృతి పడుతున్న అధికారుల తీరుతో ప్రజా ప్రజలకు ఉపయోగపడే ప్రజాధనాన్ని లూటీ చేయడంతో పాటు ప్రజలకు అవసరమడే కనీస సౌకర్యాలను కూడా లేకుండా చేస్తున్నారు ఈ మట్టి మాఫియా. సహజ వనరులను యథేచ్ఛగా దోచుకుంటున్న చూసి చూ చూడనట్టు వ్యవహరిస్తున్నారు ఈ అధికార యంత్రాంగం. ఇలాంటి విమర్శలు అనేక వెల్లువెత్తుతున్నాయి. రైతులు కూడా గగ్గోలు పెడుతున్నారు. స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మామిడి చెట్ల మాటున కొండలను సైతం పిండి చేస్తూ మట్టి మాఫియా కోట్ల రూపాయలు దండుకుంటున్న మామూళ్ళ మత్తులో అధికారులు తొలతూగుతున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ భయానక దృశ్యాలు చూస్తే ప్రజలు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎవరికీ కనిపించినట్లు ప్రారంభంలో మామిడి చెట్లు ఉంటాయి. కొండలను పూర్తిగా పిండిని చేస్తూ కొట్టేస్తూ సహజ వనరులను దోచేస్తున్నారు. ఈ మట్టి మాఫియా ఆగడాలను తుదముట్టించే అధికారులు ఉన్నారా లేరా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇప్పటి వరకు వేల ట్రిప్పర్ల ద్వారా మట్టిని తరలించి కొండలను పిండి చేసిన వైనం చూస్తే ఆశ్చర్యం వ్యక్తం వ్యక్తపరుస్తుంది. హృదయ విదారక సంఘటనలుగా ఇక్కడ కనిపిస్తున్నాయి. సహజ వనరులను నెట్టనిలువుగా దోచేస్తున్న చలించని అధికారులు కూడా ఇంకా ఉన్నారా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇంతటి అన్యాయం జరుగుతున్నా అధికారులకు తెలియదా అంటే అందుకు మౌనమే సమాధానం చెబుతుంది. అధికారులకు అన్నీ తెలిసే జరుగుతుందనే జరుగుతుందనే జగమెరిగిన సత్యం.
జాతీయ రహదారికి అనుసంధానంగా ఉన్న స్థానిక రహదారులు, చిన్నదారుల ద్వారా పట్టపగలే ట్రాక్టర్లు, టిప్పర్ల ద్వారా మట్టిని తరలిస్తున్నారు. ఇదంతా ప్రముఖ వినాస్ ఇదంతా కూడా ప్రముఖ అంతర్జాతీయ విమానాశ్రయం నెలకొని ఉన్న గన్నవరం మండల పరిధిలో జరుగుతుండడం కూడా జరుగుతుంది. నూజివీడు గన్నవరం అది నూజివీడు ఆర్డీఓ పరిధి, గన్నవరం తహసీల్దార్ పరిధిలో ఉన్న గొల్లనపల్లి విలేజ్లో, అలాగే సూరంపల్లి తదితర గ్రామాలన్నీ కూడా ఇక్కడ అనేక ఇలాంటి గ్రామాలు అనేకం ఉన్నాయి. కొత్తూరు, తాడేపల్లి ఇలా చెప్పుకుంటే అనేక గ్రామాలు మట్టి మాఫియాకు అనుకూలంగా ఉన్న ఏ ఒక్క ప్రదేశాన్ని కూడా వదలని వైనం ఇక్కడ కనిపిస్తుంది. మరి వేలాదిగా ట్రాక్టర్ ద్వారా, టిప్పర్ ద్వారా తరలిస్తున్నప్పటికీ అధికారులు స్పందించకపోవడం, మరి అధికార పార్టీ నాయకులు అవినీతి లేకుండా చేస్తున్నామని చెబుతున్నారు. అవన్నీ కేవలం ప్రకటనలకే పరిమితమవుతున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇలాంటి దుస్థితి ప్రజలు చూడాల్సి రావడం ప్రజలు చేసుకున్న కర్మన లేక ఇంకేమైనా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మరి ఈ ఆగడాలపై అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. మరి ఇదే ఇక్కడి పరిస్థితి. యథార్థంగా ప్రజలకు, సామాన్య ప్రజలకు డబ్బు ఆశ చూపి అమాయకులైన రైతుల నుంచి పొలాలను తమ స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటూ పబ్బం గడుపుకుంటున్న పరిస్థితి ఇది. దీనిపై అనేక ధర్నాలు, రాస్తారోకలు, నిరసనలు వ్యక్తం చేసినప్పటికీ అధికారులు కూడా చూసి చూసినట్టు తమ వంతు ఏదో ప్రయత్నం చేసుకుంటూ ఉంటున్నారు తప్ప శాశ్వతమైన పరిష్కారం కనుగొనడం లేదు. చట్టపరమైన చర్యలు తీసుకున్న దాఖలాలు కూడా కనిపించలేదు. ఇది ఇక్కడ వాస్తవ పరిస్థితి.